అనిపించింది.
రమ్య వల్ల రీతు చౌదరికి పవన్ కి మన గొడవ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అసలు ఇప్పుడు మన ఇమాన్యుల్ గాని, ఇప్పుడు నిజంగా నాకు దీపావళి ఇంకొక కొద్ది రోజుల్లో లేదు, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలోనే దీపావళి స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక్కసారి ఇమాన్యుల్ కళ్ళ చూడండి, వెలుగులు వెలుగులు కాంతి ఇట్లా పొంగుతుంది. ఆహా, ఆ ఇప్పుడే ఇప్పుడే తనుజ వదిలేసి వెళ్ళింది అనుకో, ఆ ఆయిషా వైపు వెళ్ళింది అనుకో, జనాలకి డౌట్ వస్తుంది.
ఆ
చూడు ఇంకో రెండు మూడు రోజులు మెల్లమెల్లగా మాటలు పెడతాడు, మెల్లమెల్లగా పవన్ కళ్యాణ్ ట్రై చేస్తాడు. వాళ్ళు మాత్రం వదలరు, వాళ్ళు వాళ్ళని కాపాడాల్సింది ఎవరైనా.
అంటే రమ్య గారు మాధురి గారు ఒక దగ్గర కూర్చొని నా మీద చెయ్యి వేస్తే నేను ఏదో కొట్టేస్తా అని చెప్పి రమ్య చెప్పింది, ఎలా చూడొచ్చు అంటారు?
అవును అవును, అంటే అంటే కొట్టేరు చూడు, మెల్లగా కలుపుతారు వాళ్ళు పులిహోర. ఒకటేసారి నిమ్మకాయ వేసి చింతపండు వేసి పండు కలపరు, మెల్లమెల్లగా కలుపుతారు, అలా మెల్లగా స్టార్ట్ చేస్తారు, మాట్లాడతారు. ఆ అదా ఇదా. ఇప్పుడు ఇమాన్యుల్ స్కిట్లు మామూలుగా ఉండవు. ఎవరైనా తిడతారు, ఇప్పుడు రమ్యను ఎవరైనా తిడతారు అనుకో, వచ్చి అరే అయ్యో పాపం ఏమైందిరా అని ఇక స్టార్ట్ చేస్తాడు. ఇక పిసుకుడు స్టార్ట్ చేస్తాడు, ఒక్క పిసుకుడు పిసుకుడు వాడు వాడు మంచి టాలెంటెడ్ అన్న.
అంటే బ్రహ్మానందం గారు లాగా.
అంటే ఎక్స్పర్ట్ అందులో పిస్తరా
అదే పిసుకోవడం ఎక్స్పెక్ట్. పవన్ కళ్యాణ్ అయితే అసలు వచ్చిందిరా దువ్వెన మాదిరి, మేడం కూర్చో, నీకు అవసరమా రా కూర్చోవాడా, నీకు అవసరమా?
దూతూనే ఉన్నా.
అయితే ఇప్పుడు అందరూ దువ్వెన మాదిరి తప్పు పడతారు, కానీ అది ఎందుకు తప్పు పట్టాలా? కూర్చోమని చెప్పాలా ఆయన? అది ఆమెకు తెలియదా? ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళని పిసికిండు, అందరిని గెలికిండు. ఆ ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు ఇప్పుడు రుద్దడాలు, ఆ మొగం చేతి మీద చేయడాలు, కాలు మీద కాలు వేయడాలు అన్ని చేసిండు. ఉన్నోళ్ళు చాలా కొత్త వాళ్ళు రాగా అటాక్ అటాక్ అంటారు వాడు ముగ్గురు.
పవన్ కూడా రీతుని వదిలేస్తున్నట్టు ఈ దెబ్బ
అబ్బా అసలు ఎవరు అసలు రీతు చౌదరి ఎవరు అంటాడు, రెండు రోజులు ఆగు, రెండే రెండు రోజులు అది మొత్తం ముగ్గురు షిఫ్ట్ అయిపోతారు. డేమన్ పవన్, పవన్ కళ్యాణ్, ఇమానులు ముగ్గురు ముగ్గురు చేంజ్ అవుతారు. ఇది రావణ రావణ శనగపిండి పెట్టుకుని పవన్ కళ్యాణ్ రెడీగా ఉన్నాడు, ఎవరికి పూద్దామా అని రెడీగా ఉన్నాడు.
తగ్గిద్దాం.
సర్లే ఆంటీకి పూద్దాం అని చెప్పి మాధురికి గెలుకుదామని పోయిండు. మేడం కూర్చోండి, ఎవరో నువ్వు కూర్చోవడానికి, నన్ను ఎవరో నువ్వు కూర్చోవడానికి, నీ కూర్చోను అన్నది. దెబ్బకి సీరియస్ అయింది. అట్లనే ఉండాలి, ఎందుకంటే ఆల్రెడీ చూసి వచ్చింది కదా, వీడు ఎట్ట పసుపు రాస్తాడు, ఎక్కడ రాస్తాడు, ఎక్కడ స్టార్ట్ చేస్తాడు. వాడు అప్పటికి గొడవ పడ్డా కూడా వాడు వచ్చి వాడు వచ్చి ఆ మేడం సారీ మేడం, క్షమించండి మేడం, మిమ్మల్ని మేడం అని పిలుస్తున్నా, అది ఇవన్నీ స్కిట్ ఇదంతా.
సంజన భయపడిందా?
సంజన సంజన లైట్ అన్న లైట్. ఇప్పుడు కామనర్స్ ఎవరు వాళ్ళు ఎవరు లేరు, కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళతో మాట్లాడండి. ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ ఇంకొక ఇద్దరిని మంచి కత్తుల్ని దింపితే బాగుండు అనిపించింది. ఆ గోల్కొండ హై స్కూల్ ఆయన తీసేసి కూడా ఇంకొక ఇద్దరిని మంచి వాళ్ళని దింపితే మంచి పర్సనాలిటీ దింపితే బాగుండేది.
అంటే లేడీస్ ఆయుష్ ఉందా?
అమ్మ రెండు కళ్ళు చాలా చూడటానికి అసలు.
అంటే ఇప్పటి వరకు తనుజ గారే ఉండే, ఇప్పుడు ఆయేషా గారు కూడా కొంచెం.
తనుజ ఎవరు?
కానీ
తనుజ ఎవరు?
అంటే కొత్తలు రాగానే పాతలు మర్చిపోయారు అన్నమాట.
అసలు తనుజ ఎవరు ఉందా బిగ్ బాస్ లో ఉందా? అంటే వచ్చిందా?